హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను కొత్తగా పండుమిర్చి వచ్చాయండి. ఒక అర కేజీ పండుమిర్చికి ఒక పావు కేజీ టమాటా వేసి పండుమిర్చి టమాటా పచ్చడి రుబ్బుతున్నాను. దానికోసం ఒక అర కేజీ పండుమిర్చి, పావు కేజీ టమాటా, ఒక పాతిక గ్రాముల చింతపండు, మన సరిపడా పచ్చడికి సరిపడా వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి శుభ్రంగా కడిగి ఒక గంట క్రితం పొడి క్లాత్ మీద ఆరబెట్టుకున్నాను. తుడుచుకుంటూ తడి ఎక్కడన్నా తడి ఉంటే బూజు వచ్చేస్తుంది. పొడి క్లాత్ పెట్టి మళ్ళీ ఒకసారి శుభ్రంగా తుడుచుకుంటూ తొడిమలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవి పొడి క్లాత్తో మళ్ళీ ఒకసారి తుడుచుకోవాలండి. ఎక్కడన్నా తడి ఉందనుకోండి పచ్చడి పాడైంది కాబట్టి మళ్ళీ ఒకసారి తుడుచుకోవాలి. ఇది ఫస్ట్ టైం వచ్చిన మిరపళ్ళు కాబట్టి మనం కంపల్సరీగా కడుక్కోవాలండి. లేదంటే ఫస్ట్ టైం కదా మందు కొట్టుంటాయి. అందుకని మొత్తం ఒకసారి కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకునే ముందు తుడుచుకోవాలి. ఇలా కత్తెరతో కానీ చాకుతో కానీ సన్న ముక్కలుగా చేసుకుంటే గ్రైండర్లో తొందరగా మెదిగిద్దండి. ఇలా సన్నగా కట్ చేసుకోండి, గ్రైండర్లో మెదగటానికి కూడా మనకి బాగుంటుంది. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు మెంతులు వేయించుకోవాలి. ఎక్కువ పట్టవండి, మనం చేసేది కొంచెమే కదా. కొంచెం ఒక రెండు స్పూన్లు మెంతులు కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఇలా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా చింతపండు కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. గింజలు ఉంటాయి, గింజలు ఉంటే గ్రైండర్లో మెదగదు. ఏ మొత్తం ఇలా ఒలిచి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా గ్రైండర్ పెట్టుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలండి పండుమిర్చి. ఒకేసారి మొత్తం వేస్తే గ్రైండర్ ఆగిపోద్ది. చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. కొంచెం ఒక్కలు చెక్కలుగా మెదిగిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒలిసి పక్కన పెట్టేసుకున్నాంగా అవి, మెంతులు వేయించి పెట్టుకున్న మెంతులు, ఒక స్పూను పసుపు, ముందుగా కొంచెం కొంచెం గళ్ళుప్పు వేసుకోండి. తర్వాత మన ఉప్పు సరిపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు లాస్ట్లో. కొంచెం అలా మెత్తగా మెదిగిన తర్వాత ఇప్పుడు మనం టమాటాలు కడిగి తుడిచి పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి సన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండర్లో వేసుకోవాలి. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చివే వేసుకోవాలండి. పచ్చి వేసి మెత్తగా మెదిగిన తర్వాత మనం పోపు పెట్టుకోవచ్చు. ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడే కొత్త కదా పండ్లు మిర్చి రావడం. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. పండు మిర్చి అచ్చం పండు మిర్చి పెట్టుకుంటారు, టమాటా పండు మిర్చి. కాకపోతే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పండు మిర్చిలో వేసేసుకుందాం.
చూడండి పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో అండి. మంచి స్మెల్ కూడా వస్తుంది, మెంతిపిండి స్మెల్. టమాటా పండు మిర్చి చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా గ్రైండర్లో కన్నా రోట్లో వేసుకొని కొత్తరంతో రుబ్బుకొని తాలింపు పెట్టుకుంటే ఇంకా సూపర్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకుంది ఏంటంటే చాలా బాగుంటుందండి. పచ్చడి మెదిగిపోయిందండి. ఇప్పుడు గ్రైండ్ ఆఫ్ చేసుకొని పచ్చడి ఒక గిన్నెలోకి తీసుకుందాం. టమాటాలు వేస్తే తొందరగా మెదిగిపోద్ది. మనం ముందు పండుమిర్చి సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాం కదా, రెండు కలిపేస్తే తొందరగా మెదగదండి. ఇలా విడివిడిగా వేసి పండుమిర్చి మెదిగిన తర్వాత టమాటాలు వేసుకున్నాం అనుకోండి, తొందరగా పచ్చడి మెదిగిపోద్ది. చూడండి కలర్ఫుల్గా ఉంది, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది. చాలా బాగుంది పచ్చడి. ఇదే పండుమిర్చి సీజన్ కదండి ఇప్పుడు. మనం ఇప్పుడు పెట్టుకుంటే ఫస్ట్ టైం పెట్టుకుంటే టేస్ట్ బాగా వస్తుంది, మళ్ళీ సెకండ్ టైంకి అంత టేస్ట్ అనిపించదు. పెట్టుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిపప్పు వేసుకోవాలి. పచ్చిపప్పు కొంచెం లేటుగా ఏగిద్ది కాబట్టి పచ్చనిపప్పు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి. తాలింపులోకి ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు కొంచెం నలగొట్టుకొని ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. తాలింపు మంచిగా ఫ్రై అవ్వాలండి, అప్పుడు తాలింపు మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ కోసం ఇంగు వేసుకోవాలి ఒక చిటికెడు. లాస్ట్లో కరివేపాకు వేసుకుందాం. తాలింపులో ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని మనం గ్రైండర్ పట్టి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, అది తాలింపులో వేసేసుకోవడమే. చూడండి మంచి స్మెల్ వస్తుంది. పచ్చడి అలా తాలింపు వేసి మొత్తం ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు అలా వేయించుకోవాలి పచ్చడిని. పచ్చడి నూనెలో మంచిగా ఏగాలండి. ఏగితే ఒక నెల రోజులున్న పచ్చివాసన రాదు, పాడవదు పచ్చడి. ఐదు నిమిషాల తర్వాత మొత్తం కలుపుకొని మంచిగా పచ్చడి మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఒక గాజు సీసాలో కానీ గాజు గిన్నెలో కానీ పెట్టుకుంటే ఇరవై రోజుల వరకు పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రెండు నెలలైనా ఉంటుంది. ఎక్కువ రోజులు సంవత్సరం అయితే నిల్వ ఉండదు ఈ పచ్చడి.
ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఒక గాజు సీసాలో చల్లారిన తర్వాత గాజు సీసాలో పెట్టేసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కొత్త వెరైటీ వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.